హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేదు లేకుండా మెంతికూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పు మెంతికూర తయారీ కోసం ముందుగా అందులోకి కావాల్సిన పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే మెంతికూర కాడలను తుంచుకొని చిన్న సైజులోకి తరుక్కొని తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడిగి జాలి గిన్నెలో వేసి పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా ముందుగానే కర్రీలోకి అవసరమైన ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి తరుగుని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసి వేయించాలి. అది వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగును యాడ్ చేసుకొని ఆనియన్స్ కాస్త రంగు మారేంత వరకు మగ్గించాలి. తరువాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మెంతికూర తరుగును వేసుకొని ఒకసారి మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆపై పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. తరువాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పులో కొద్దిగా నీళ్లు పోసుకొని మగ్గించుకున్న మెంతికూర మిశ్రమంలో వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. ఆ మిశ్రమం అంతా చక్కగా ఉడికి కాస్త ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని డిష్ అవుట్ చేసుకుంటే చాలు. అంతే అండి, ఆరోగ్యానికి మేలు చేసే కమ్మని మెంతికూర పెసరపప్పు కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.